గోవులను కాచుకునే ఒక గొల్లబామ్మ ప్రతి ఉదయము రామాలయంలో ఉన్న పూజారికి పాలు తెచ్చి భగవంతునికి సమర్పించమని ఇస్తూ ఉండేది. ఓ రోజున ఆమె చాలా ఆలస్యంగా వచ్చింది. నేడు ఇంత ఆలస్యంగా వచ్చావేమిటి అని అడిగారు పూజారి. ఏరు దాటి రావాలి కదా బాబుగారు, పడవ నడిపేవాడు ఆలస్యంగా వచ్చాడు, అందుకే ఇంత ఆలస్యం అయ్యింది అంది ఆమె. అప్పుడు పూజారి, ఓహో, పడవవాడే వచ్చి ఏరు దాటించాలా ఏమిటి? రామనామం జపిస్తూ దాటి రాలేకపోయావా అన్నాడు పూజారి పరిహాసంగా. మరునాటి నుంచి ఆమె చాలా ముందుగానే వచ్చి పాలు ఇచ్చి వెళ్ళసాగింది. పర్వాలేదే, ఇప్పుడు తొందరగానే వచ్చేస్తున్నావే అంటూ మెచ్చుకున్నాడు పూజారి. మీరు చేసిన ఉపకారమే కదా బాబూ, డబ్బు ఖర్చు లేకుండానే ఏరు దాటే ఉపాయం చెప్పారు అంది ఆమె కృతజ్ఞపూర్వకంగా. ఉపాయమా? నేను చెప్పానా అన్నాడు పూజారి ఆశ్చర్యంగా. రామనామ మహిమ గురించి మీరే కదా చెప్పారు నాకు. రామా రామా అనుకుంటూ ఏటి మీద నడిచి వచ్చేస్తున్నాను అంది ఆమె. ఇలా అంటున్నదేమిటి అనుకున్నాడతను. ఏది చూద్దాం పద అన్నాడు పూజారి. ఇద్దరూ ఏటి వద్దకు చేరారు. రామా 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 అంటూ గొల్లత ఏట్లో దిగింది. నీటి మీద నడుస్తూ ముందుకు సాగింది. ఏటి మధ్యకు వెళ్ళి తిరిగి చూసింది. పూజారి పంచె పైకెత్తి పట్టుకుని రామా రామా అంటూ మోకాలి లోతు నీళ్ళల్లో తూలుతూ నడుస్తున్నాడు. మీ మంత్రంపై మీకే నమ్మకం లేదేమిటండి బాబూ? పంచె తడిసిపోతుందని పైకి మడిచి పట్టుకుని నీళ్ళల్లో దిగి నడుస్తున్నారేమిటి అంటూ పకపకా నవ్వసాగింది. పూజారి సిగ్గుపడ్డాడు. వెనక్కి తిరిగి ఒడ్డెక్కాడు. గొల్లభామను పరిహాసమాడిన పూజారి ఏరు దాటలేకపోయాడు. కానీ ఎంతో నమ్మకంతో రామనామం జపిస్తూ గొల్లత మాత్రం ఏరు దాటి అవతలి ఒడ్డుకు చేరుకుంది. చూశారు కదండి, ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you for watching.